నమస్కారం. దశాబ్ద కాలంగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఇందిరమ్మ రాజ్యం ఏర్పాటు దిశగా ప్రజాపాలన అందిస్తున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని అందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. నిజమైన అర్హులను గుర్తించి వాళ్ళకు మేలు చేసే కార్యక్రమం ఈరోజు చేపడుతూ ప్రజలను మన్ననలు పొందుతున్నటువంటి ప్రజాప్రభుత్వానికి లబ్ధిదారులు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తంగళ్ళపల్లి మండల కేంద్రంలో 96 ఇళ్లకు గాను సుమారు 45 ఇళ్లకు ఈరోజు భూమి పూజలు చేసి గ్రౌండింగ్ చేసుకోవడం జరిగింది. ప్రజాప్రభుత్వంలో కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉంటుందనేది దానికి ఈ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలే నిదర్శనంగా చెప్పుకోవచ్చు. పండుగ వాతావరణంలో గ్రామ గ్రామాన పేద బడుగు బలైన వర్గాల ప్రజలందరూ లబ్ధిదారులతో కలిసి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతూ వాళ్ళు భూమి పూజలు చేసుకుని నూతన గృహాలకు ఎప్పుడెప్పుడు అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ప్రభుత్వం అండగా ఉంటూ నిత్యం ప్రజాక్షేమం కోరుతూ ఏదైతే ఇందిరమ్మ కమిటీ ద్వారా వాళ్ళందరూ సహాయ సహకారాలు తీసుకొని త్వరగా వాళ్ళందరూ ఇల్లు పూర్తి చేసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతూ ప్రభుత్వం ద్వారా వచ్చే లాభాలు ఏవైతే ఉన్నాయో త్వరితగతిన ప్రభుత్వ నిబంధనల ప్రకారం వాళ్ళు లబ్ధిదారులు పొందాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.